మత్తయి సువార్త మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. తనతో ఉండుటకను సువార్త ప్రకటనకు పంపుట కొరకును ఆయన పన్నిద్దరు శిష్యులను నియమించెను. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్త బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరసాల్లో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచనమును కలగచేయుటకును, ప్రభుహితమైన సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. ఒక యువకుడు నరవస్త్రధారి అయి యేసు ప్రభును అనుసరించాడు. వ్యతిరేకులైన ప్రజలు అతన్ని పట్టి బంధించాలని ప్రయత్నింపక వారు పట్టుకున్న వస్త్రాలను అమాంతంగా విడిచివేసి దిగంబరిగా పారిపోయాడు. యేసు ప్రభుకి ఆఖరి విందుకి కావలసిన నీటిని తెచ్చించిన గొప్ప శిష్యుడు. నాలుగు సువార్తల్లో ఒక సువార్తను రాసిన సువార్తికుడు. సువార్త ప్రచారంలో భాగంగా Egypt కి వెళ్లి అక్కడ వీధుల్లో తిరుగుతూ ఆ వీధుల వెంబడి ప్రజలు నిర్మించిన మట్టి బొమ్మలు, బంగారపు బొమ్మలు, విగ్రహాలను కూల్చివేసి ఎంతోమంది ఈజిప్టియలను క్రైస్తవ మతంలోనికి తీసుకువచ్చిన గొప్ప పునీతుడు. ఆ శతాబ్దంలో ప్రపంచాన్ని మార్చిన గొప్ప పునీతుడు, అపోస్తులలో ఒక్కడైనటువంటి పునీత మార్కు గారి జీవిత చరిత్రను మనం ఈ రోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. మార్క్ అనగా మానవత్వం కలిగిన వ్యక్తి అనే అర్థము. మార్కు గారు తండ్రి పేరు అరిస్టోఫోలస్, తల్లి పేరు మేరీ. మార్కు గారు మామయ్య పేరు పునీత బర్నబాస్. మార్కు గారు అపోస్తుడైనటువంటి పౌలు గారికి మంచి మిత్రుడు కూడా. అలాగే పునీత పేతురు గారు మార్కు గారికి దగ్గర బంధువు కూడా. పునీత మార్కు గారు జూవిస్ జాతికి చెందిన వ్యక్తి. ఆయన లిబియా కంట్రీలో సిరిన్ అనే ఊరిలో పుట్టారు. పునీత మార్కు గారు సిరిన్లో చాలా సంవత్సరాలు జీవించారు. ఆయన అక్కడ ఉన్నప్పుడు మార్కు గారి కుటుంబం ఎన్నో కష్టాలు పడ్డారు. ఎందుకంటే సిరిన్లో ఎక్కువగా దొంగతనాలు, హత్యలు జరుగుతూ ఉండేవి. ప్రతిరోజు హత్యలు జరిగే ప్రాంతంలో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బ్రతకలేక వారిల పితర దేశం అయినటువంటి పాలస్తీనాకి వాళ్ళు తిరిగి వెళ్ళిపోవాలి అనుకుంటారు. మార్కు గారు పాలస్తీనా దేశానికి వెళ్ళేటప్పటికే బెత్లెహేములో యేసయ్య పుట్టి పన్నెండు సంవత్సరాలు కావస్తున్నది. పునీత మార్కు గారు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండేవారు. మార్కు గారి ఇల్లు కూడా అపోస్తులకు మరియు అనేకులకు ప్రార్థనా మందిరంగా మారింది. అపోస్తులు ప్రజలు అక్కడ సమావేశమై ప్రార్థనలు చేసుకుంటూ ఉండేవారు. పునీత మార్కు గారు పాలస్తీనా దేశంలో పెరిగి పెద్దవాడు అవుతున్న సమయంలో మార్కు గారు తండ్రితో పాటు ప్రతిరోజు ఆయన ఉదయాన వాకింగ్కి వెళుతూ ఉండేవారు. ప్రతిరోజులాగానే ఆ రోజు కూడా పునీత మార్కు గారు తండ్రితో కలిసి జోర్దాన్ నది ఒడ్డున వాకింగ్కి వెళతారు. అనుకోని రీతిగా నది ఒడ్డున ఉన్న పొదల్లో నుండి రెండు సింహాలు వచ్చి పునీత మార్కు గారికి మరియు వారి తండ్రికి ముందుకి వచ్చి నిలబడతాయి. భయానికి గురైన మార్కు తండ్రి కుమారుడైనటువంటి మార్కుతో, కుమారుడా, నీవు ఇంకా యవనస్తుడవై ఉన్నావు, నీకింకా చాలా జీవితం ఉంది, నాకంటావా వయసు అయిపోయినది, కాబట్టి సింహాలకు నేను ఆహారం అవుతాను, నువ్వు ఇక్కడ నుంచి పారిపో అంటారు. అయితే మార్కు గారు మాత్రం ఎలాంటి భయము లేకుండా వారి తండ్రితో ఇలా అంటారు, తండ్రి, మనం భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే నేను నమ్మిన దేవుడైన యేసుక్రీస్తు మనల్ని తప్పకుండా రక్షిస్తాడు అని చెప్పి మోకరిల్లి ప్రార్థిస్తుండగానే ఆ రెండు సింహాలు కింద పడి చనిపోతాయి. అప్పటి నుండి మార్కు గారి కుటుంబం దేవుడికి మరింత దగ్గరగా జీవిస్తూ ఉండేవారు. మార్కు గారి తల్లి మేరీ కూడా ప్రభునందు గొప్ప విశ్వాసిగా మారడంతో మార్కు గారు చాలా సంతోషిస్తారు. ఎందుకంటే ప్రభు యొక్క కార్యాలలో, ప్రభు యొక్క పనుల యందు ఎలాంటి ఆటంకం కలిగించకపోవడంతో మార్కు గారి ఇంటిని అలాగే ప్రభు యొక్క కార్యకలాపాలకు కొనసాగిస్తూ ఉండేవారు. మార్కు గారి తండ్రి రెండు అంతస్తుల భవనమును కెననా ఆఫ్ గెలీలీలో కట్టించారు. పునీత మార్కు గారి తండ్రి చనిపోయిన తర్వాత పునీత పేతురు గారే మార్కు గారి ఇంటికి వెళ్ళి మార్కు గారిని సొంత కొడుకులాగా చూసుకొనసాగారు. అయితే పునీత మార్కు గారి కుటుంబం మాత్రం ఎంతో ఎంతగానో దీవించబడింది. ఎందుకంటే మార్కు గారి ఇంటిలో యేసు ప్రభు ప్రార్థన చేస్తూ ఉండేవారు, వారి ఇంటిలో భోజనం చేస్తూ ఉండేవారు, అప్పుడప్పుడు అక్కడ నిద్రిస్తూ ఉండేవారు కూడా. మరియు అపోస్తులందరికీ సలహాలు సూచనలు ఇస్తూ మార్కు గారి ఇంటిలో యేసు ప్రభు ఎక్కువ సమయం గడుపుతూ ఉండేవారు. యేసు ప్రభు మొదటి సప్రసాదాన్ని స్థాపించింది కూడా పునీత మార్కు గారు ఇంటిలోనే. యేసు ప్రభు చనిపోయిన తర్వాత అపోస్తులందరూ తల్లి మరియమ్మతో కలిసి పునీత మార్కు గారి ఇంటిలో సమావేశమయ్యి ఎడతెగక ప్రార్థనలు చేస్తున్నప్పుడు పవిత్రాత్మ అగ్ని జ్వాలలై పునీత మార్కు గారి ఇంటిలోనికి ప్రవేశించి అపోస్తులపైకి వచ్చి వారికి ధైర్యాన్ని ఇచ్చి అభిషేకిస్తుంది. అప్పుడే పునీత మార్కు గారు కూడా పవిత్రాత్మతో అభిషేకించబడి వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు అయినటువంటి జాన్ అనే పేరు నుండి ఆయన తొలగించబడి అపోస్తుడైన మార్కుగా ఆయన కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. జాన్ అనగా అర్థం గాడ్స్ గ్రేస్. పవిత్రాత్మతో మార్కు గారు అభిషేకించబడిన తర్వాత మార్కు గారిలో కొత్త ఉత్సాహం, తెలివి, ధైర్యం ఎక్కువగా పొందుకుంటారు. మార్క్ అనగా అర్థం హేమర్, హేమర్ అనగా సుత్తి. సుత్తిలాగానే మార్కు గారు కూడా చాలా గట్టిగా, దృఢంగా ఆయన సువార్తలో నిలబడగలిగారు. పవిత్రాత్మతో అభిషేకించబడిన తర్వాత పునీత మార్కు గారు ప్రభు సువార్తను ప్రపంచ నలుమూలలకు తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. అదే టైంలో అపోస్తుడైనటువంటి పునీత పౌలు గారు మరియు పునీత బర్నబాసు గారు కలిసి సిప్రస్కు సువార్త ప్రచారానికి వెళ్ళడాన్ని నిశ్చయించుకుంటారు. పునీత మార్కు గారు కూడా వారితో పాటు సిప్రస్కు వెళ్ళి తన మొట్టమొదటి సువార్త ప్రచారాన్ని ఆయన అక్కడ మొదలు పెడతారు. సిప్రస్లో వారు సువార్త ప్రచారాన్ని ముగించుకొని అక్కడ నుండి పునీత పౌలు గారు, పునీత బర్నబాసు గారు ఇద్దరూ కలిసి టర్కీలో ఉన్నటువంటి ఎంఫీలియంకు వెళతారు. కానీ పునీత మార్కు గారు మాత్రం ఎంఫీలియాకి వెళ్లకుండా పాలస్తీనాకి తిరిగి వెళ్ళిపోతారు. ఎందుకు పునీత మార్కు గారు తిరిగి పాలస్తీనాకి వచ్చేశారు అనేది ఎవరికీ తెలియదు. అయితే అప్పటికే పునీత మార్కు గారు ప్రచారం చేస్తున్న ఆ ఊరిలో ఎక్కువగా మలేరియా జ్వరాలు ఉండడం వల్ల మార్కు గారు కూడా సోకింది అనేది కొందరి వాదన. లేదు, అక్కడ టర్కీలో ఆయనకు ప్రసంగం చెప్పడం ఇష్టం లేదు అనేది మరికొందరి వాదన. అయితే పునీత మార్కు గారు మొదటి సువార్త ప్రచారం తర్వాత ఎందుకు తిరిగి వెళ్ళిపోయారు అనేది మనం తర్వాత తెలుసుకుందాం. అయితే ఇప్పుడు రెండోసారి పునీత బర్నబాస్ మరియు పునీత పౌలు గారు సువార్త ప్రచారానికి వెళుతూ ఉంటారు. అప్పుడు బర్నబాస్ గారు మార్కుని తీసుకుని వెళదాం మనతో పాటు అని పునీత పౌలు గారిని అడగక, అందుకు పౌలు గారు వద్దు, మార్కు మనతో రాడు అని చెప్పడంతో పునీత బర్నబాస్ గారు పౌలు గారితో ఈ విధంగా చెప్తారు. పౌలు, నువ్వు సువార్త ప్రచారంలో దృఢంగా దీవించబడ్డావు. ఇప్పుడు నీకు నా అవసరం లేకపోయినా నీవు సువార్త బోధించగలవు. కానీ ఇప్పుడు నా సహాయము నా కజిన్ అయినటువంటి మార్కుకి తప్పకుండా అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళి మార్కుకి సహాయం చేయాలి అనుకుంటున్నాను అంటూ పునీత బర్నబస్ గారు పునీత మార్కు గారిని తీసుకొని మళ్ళీ సిప్రస్కు వెళతారు. అక్కడ సువార్త ప్రచారాన్ని ముగించుకున్న తర్వాత పునీత మార్కు గారు ఒక్కరే వేరే కంట్రీలో అనగా వేరే దేశంలో సువార్త బోధించాలి అనుకొని Egypt కి వెళతారు. పునీత బర్నబస్ గారు సిప్రస్లోనే ఉండి సువార్తను కొనసాగిస్తారు. తర్వాత పునీత పౌలు గారు పునీత మార్కు గారుల మధ్య గల మనస్పర్ధాలను వారు తొలగించుకొని త్వరలోనే సఖ్యత చేసుకొని మంచి మిత్రులు అవుతారు. Rome నగరంలో పౌలు గారితో కొంతకాలం కలిసి ఉన్న మార్కు గారు బోధించడంలో గట్టిగా దృఢంగా నిలబడగలుగుతారు. అయితే పునీత మార్కు గారు Cyparus నుండి Egypt కి వచ్చే మార్గంలో మార్కు గారు చెప్పు తెగిపోతుంది. చెప్పు కుట్టించుకోవడం కోసమని చెప్పులు కుట్టే వ్యక్తి అయినటువంటి ఇని ఆనోస్ దగ్గరికి వెళతారు. అయితే ఇని ఆనోస్ మంచిగా చెప్పులు కుట్టగలిగే వ్యక్తి అయినప్పటికీ ఆయన చెయ్యి సడన్గా కట్ అవుతుంది. వెంటనే చెప్పులు కుట్టే ఇని ఆనోస్ అనే వ్యక్తి O the only and one God, O the only and one God అని ఏడుస్తూ అరవసాగుతాడు. అది విన్న వెంటనే పునీత మార్కు గారు వెనకకు వెళ్ళి ఆయనతో ఇలా అంటారు, O the only and one God మీకు తెలుసా అని అడగగానే ఆ చెప్పులు కుట్టే ఇని ఆనోస్ తెలియదు అని చెప్తారు. అయితే నేను చెప్తాను రా అంటూ దేవుని యొక్క సువార్తను అక్కడ బోధిస్తారు పునీత మార్కు గారు. ఇని ఆనోస్కి బాప్తీసం ఇచ్చి ఆయన్ను క్రైస్తవ మతంలోనికి తీసుకుని వస్తారు. తర్వాత ఇని ఆనోస్ గారు Egypt కి మొట్టమొదటి బిషప్గా ప్రభు అభిషేకిస్తారు. అలా ఆ విధంగా పునీత మార్కు గారు Egypt దేశం అంతటా తిరిగి వీధుల్లో విగ్రహాలను అన్ని తొలగించి ఎంతో మంది ఈజిప్టియలను క్రైస్తవ మతంలోనికి తీసుకొని వస్తారు మార్కు గారు. పౌలు గారు తొలిసారి చెరసాల్లో బందీ అయినప్పుడు మార్కు గారు పేతురు గారితో కలిసి జీవించారు. అందుకే పేతురు గారు నా ప్రియ కుమారుడు మార్కు అని ఒకటో పేతురు ఐదు పదమూడులో ఆయన తన లేఖలో పేర్కొన్నారు. మార్కు గారు ఆసియా మైనర్, టర్కీ ప్రాంతాల్లో సువార్తను ప్రచారం చేసి తర్వాత అక్వీలియా ప్రాంతం వెళ్ళి అక్కడ కూడా సువార్తను బోధిస్తారు. తర్వాత అక్వీలియం నుండి Egypt కి వెళ్ళి అక్కడ ఒక పెద్ద అలెగ్జాండరియా స్కూలును ఆయన స్థాపిస్తారు. అది ఎంతో మంది థియాలజీలను తీర్చిదిద్దిన పెద్ద స్కూలు. తర్వాత క్రీస్తు శకం అరవై ఒకటిలో పునీత పౌలు ఎఫెసీల్లో ఉన్న తిమోతికి లేఖ రాస్తూ, తిమోతి వచ్చేటప్పుడు మార్కును కూడా తోడుకొని Rome నగరం రావాల్సిందిగా తెలిపారు. ఆ విధంగా Rome నగరం వచ్చిన పునీత మార్కు గారు Rome లోనే ఉండిపోయారు. Rome నగర విశ్వాసుల అభ్యర్థన మేరకు ఆయన గ్రీకు భాషలో సువార్తను రాస్తూ ఉండిపోయారు. మార్కు పేతురు గారుకు కార్యదర్శిగాను విశ్లేషకుడుగాను ఉండడం వల్ల పేతురు గారు చెప్పిన ఎన్నో విషయాలను, తాను కళ్ళారా చూసిన, వినిన, విశ్వసించిన ఎన్నో అంశాలన్నిటినీ ఆయన గ్రంథస్థం చేశారు. ఈ విధంగా అలుపెరగని శ్రామికుల సువార్తను బోధించి కొత్త నిబంధనలో నాలుగు సువార్తల్లో ఒకటైనటువంటి మార్కు సువార్తను మన మధ్యకు తీసుకొని వచ్చారు పునీత మార్కు గారు. ఒకరోజు పునీత మార్కు గారు Egypt లోని అలెగ్జాండరియా పీఠంలో ఉండగా కొందరు ఈజిప్టియన్ మతవాదులు పునీత మార్కు గారి మెడకు, కాళ్లకు, చేతులకు తాళ్లు కట్టి చనిపోయే వరకు వీధుల వెంబడి తిప్పసాగారు. దానితో ఆయన క్రీస్తు శకం డెబ్బై నాలుగో సంవత్సరంలో పునీత మార్కు గారు పరలోక ప్రాప్తి పొందారు. తర్వాత తొమ్మిదో శతాబ్దం ఆరంభంలో అనగా క్రీస్తు శకం ఎనిమిది వందల పదిహేనో సంవత్సరంలో మార్కు గారు మృత అవశేషాలను వెన్నిస్ నగరం తీసుకుని పోయి అక్కడ పునీత మార్క్ కథీడ్రల్లో భద్రపరిచినట్లు చరిత్ర మనకి తెలియజేస్తూ ఉన్నది. మార్కు గారికి చిహ్నంగా రెక్కలు ఉన్న సింహపు బొమ్మను మనకి చూపించబడుతుంది. మార్కు గారు అనగా మానవత్వం కలిగిన వ్యక్తి అని అర్థము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు మనం పునీత మార్కు గారి జీవితాన్ని గురించి తెలుసుకున్నాం. పునీత మార్కు గారి జీవిత చరిత్రలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ప్రభు కోసం ఆయన దిగంబరిగా పారిపోయిన విధానం మనం చూస్తూ ఉన్నాము. ఆయన సువార్త సేవలో మొదట్లో ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా తర్వాత సువార్త ప్రచారంలో ఆయన గట్టిగా దృఢంగా నిలబడగలిగారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన కుటుంబం ప్రభు పనుల కోసం, ప్రభు సువార్త కోసం, ప్రభు సేవ కోసం దృఢంగా కాకపోయినా కనీసం నిలబడగలుగుతున్నామా? మనకు సమస్తాన్ని సమకూర్చిన దేవుని కొరకు మనం ఎంత సమయాన్ని ఇస్తున్నాము అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒకవేళ మనలో ప్రభు కోసం నిలబడే తెగింపు, ధైర్యం లేకపోయినట్లయితే ఇప్పుడైనా పునీత మార్కు గారి మధ్యవర్తిత్వాన మార్కు గారి వలె ప్రభు కోసం జీవించే మార్పును, తెలివిని, ధైర్యాన్ని మనకు ప్రసాదించమని సదాకాలము జీవించు రాజ్యపాలన చేయు యేసుక్రీస్తు పేరిట మనకి దయచేయమని కోరుకుందాం. God bless you all. Amen.